కథ కుడిఎడమైతే రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరిమణి. కుడిఎడమైతే. చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. కుడిఎడమైతే ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఎనిమిది రెండు రెండు వేల ఆరు. ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరాన్ని చూసి మురిసిపోయింది ప్రియ. ఆతృతగా ఉత్తరం విప్పింది. ఉత్తరం విప్పుతుంటే చేతులు మెల్లగా వణికాయి. భయంతో కాదు, ఉద్వేగంతో. ప్రియా, నేను రాస్తున్న ఉత్తరాలు నీకు అందుతున్నాయనే అనుకుంటాను. తెలుగు సరిగా రాని నేను తెలుగులో ఉత్తరం రాయడం చాలా యాంగ్జైటీగా ఉంది. ఇందులో తప్పులుంటే మన్నించు. ఉత్తరంలో తప్పులుండొచ్చుగాని నా మనసులో ఏ విధమైన తప్పుడు ఆలోచనలు లేవు. నిన్ను చూసిన మరుక్షణమే నా మనసు పారేసుకున్నాను. ఇదివరకు ఎవరైనా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే ఆ మాటను కొట్టిపారేసేవాణ్ణి. అటువంటి వాళ్లను తిట్టి తరిమేసేవాణ్ణి. ఏదైనా అనుభవంలోకి వస్తేగాని తెలియదంటారు. అది నిజంగా ఎంత నిజం! నిన్ను చూస్తూ ఉంటే నీవు నాకోసమే పుట్టావని అనిపిస్తుంది. నీవు నా కంటబడకముందు నేను ఎలా బతికానో తెలియదుగాని నిన్ను చూసిన తర్వాత నీవు లేని జీవితం నాకు లేదు అనిపించింది. ఒకవేళ ఉన్నా అది భరింపరాని చేదు. ప్రేమకు ఇంత బలం ఉందా? అందులో ఇంతటి అయస్కాంత శక్తి ఉందా? ప్రపంచం తలకిందులైనా నా తల్లిదండ్రులు ఈ పెళ్లి వద్దని ఎంత కిందా మీదా పడి బ్రతిమాలినా నిన్ను నేను వదులుకోలేను. ఈ ఉత్తరం చూసి నన్ను ప్రేమ పిచ్చోడి కింద జమకట్టకు. నేను ప్రేమ బిచ్చగాణ్ణి. నీ ముందుకి రాలేక ఈ ఉత్తరం ద్వారా యాచిస్తున్నాను. దయచేసి నన్ను అల్లరి పెట్టకు. అబ్బాయి చొరవ చేయందే ఏ అమ్మాయి అయినా స్పందించదు. అందుకే ఈ ఉత్తరాలు. మన మధ్య డబ్బు ప్రసక్తి వద్దు. నన్ను అర్థం చేసుకుంటావు కదూ. నీ ప్రేమను సాధించడమే నా ధ్యేయం. ఇది అర్థం పర్థం లేని లవ్ అని తేలిగ్గా తీసి పారేయకు సుమా. ఉంటాను మరి. నీ దాసుడు. ఈ ఉత్తరం ఎవరు రాశారో ప్రియకు తెలియదు కాని ఇంకా జీవితం అంటే ఏంటో తెలియని ఆ చిన్ని మనసుకు ఆ ఉత్తరం ఊరటగా ఉంది. పైగా తల్లిదండ్రుల బలవంతం మీద వచ్చి హాస్టల్లో ఉండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. సినిమాల పిచ్చి ఉన్న ప్రియకు ఆ సినిమాలు చూసి అదే జీవితం అనుకుంటుంది. ఈ కాలంలో పెళ్లికి కట్నంతో పాటు అమ్మాయికి మంచి చదువు, ఉద్యోగం ఉంటేనే అబ్బాయిలు ఎస్ అంటున్నారు. లేదంటే సంబంధం కుదరడం కష్టమే. మరో ఉత్తరం అందుకున్న ప్రియ తన రూమ్మేట్ కంటబడకుండా ఆ ఉత్తరాన్ని తోటలోకి వెళ్ళి చదువుకుంది. హాయ్ ప్రియా, నా గుండె లయ.
నిన్ను నేను కాలేజీలో చూడగానే బరువుగా ఉన్న నా మనసు మేఘమంత తేలికైపోయింది. నీ మొహం చూస్తే నేను రాసిన ఉత్తరానికి నీకు కోపం రాలేదనిపించింది. నీ మనసులో చోటు సంపాదించుకున్న నేను ఎంత అదృష్టవంతుణ్ణి. నా చేతివ్రాత నీవు గుర్తించే ఉంటావు అనుకుంటున్నాను. అందుకేగా నీవు నాతో చక్కగా మాట్లాడుతున్నావు. త్వరలోనే నేను నీ ముందు నా ప్రేమను తెలియచేస్తాను. నీవు అనుగ్రహిస్తావని నా ఆశ. ఆగ్రహిస్తే నేనేమైపోతానో తెలీదు. నిన్ను చూసిన తరువాత నాలో మెల్లమెల్లగా కవిత్వపు భావాలు పొంగుకొస్తున్నాయి. ఇదంతా నీ సావాస మహిమే సుమా. నిన్ను చూసిన క్షణం అలాంటిది. బహుశా దేవుడు మనిద్దరికీ ముడివేసి పెట్టడానికి నిన్ను ఇంత దూరం ఈ హాస్టల్కి లాక్కువచ్చాడేమో. లేదంటే అమెరికాలో చదవాల్సిన వాణ్ణి అమ్మా నాన్న అక్కడ ఉండిపోయి నన్ను ఈ హాస్టల్లో పెట్టడం ఏంటి? మొదట్లో అమ్మా నాన్నలు దూరమయ్యారు అని బాధపడ్డాను. ఇప్పుడు నీకు దగ్గరవుతున్నందుకు మురిసిపోతున్నాను. నేను అమెరికా సంస్కృతిలో పెరగకపోవడం వల్ల నీలాంటి ముద్దుగుమ్మ అంటే ఇష్టం. నీవు నా దానివైతే నా అదృష్టంగా భావిస్తాను. ఉంటా, త్వరలోనే మనం కలుద్దాం. ఆ ఉత్తరం చూసి మరో లోకంలో తేలియాడసాగింది ప్రియ. అందులో అతని పేరు లేకపోయినా ఆమెకు అభ్యంతరం లేదు. ఆ ఉత్తరంలోని అక్షరాలు ఆమె శరీరంలో సంతోష తరంగాలు నింపాయి. ముఖ్యంగా ఉత్తరంలో అమెరికా అన్నమాట ఆమెను ఎక్కువగా ఆకర్షించింది. విదేశీ వ్యామోహం గల ప్రియ అమెరికా తలుచుకుని ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. ప్రియను గమనిస్తోన్న ఆమె రూమ్మేట్ లక్ష్మి ఏంటి విశేషం అని అడిగింది. ప్రియ మౌనంగా ఉండిపోయింది. లక్ష్మి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఆమె చదువులో పడి ప్రియ విషయాన్ని పక్కకు నెట్టింది. లక్ష్మికి చదువంటే ప్రాణం. అదే తాను ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని శ్రద్ధగా చదవడానికి అదే కారణం. ఇంటర్ పరీక్షలు కూడా అయిపోయాయి. ప్రియా ఇంటర్లో అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయింది. లక్ష్మీ ప్రియను ఎంసెట్లో డామినేట్ చేయాలని, ఆమె మనసును చదువు మీద నుండి ప్రేమ మీదకు మరల్చాలని, దాంతో ఆమె సరిగ్గా చదవకూడదని కుట్ర పన్నాడు సుమంత్. ఎంసెట్ ర్యాంకులో బాగా వెనుకబడిపోయాడు. పాపం అతనికి తెలీదు లక్ష్మీప్రియకు రాసిన ప్రేమలేఖలు శ్రీప్రియ చేతిలో పడ్డాయని. ఒకేలాంటి పేరు లక్ష్మీప్రియకు వరం అయింది శ్రీప్రియ వల్ల. అదృష్టవంతులను ఎవరు పాడు చేయగలరు? ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఎనిమిది రెండు రెండు వేల ఆరు. చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.